హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై నాలుగు రూపాయలు, thirty four rupees. Pencil beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ నలభై ఒక్క రూపాయి, ఫార్టీ వన్ రూపీ. మిర్చి డెబ్బై ఒక్క రూపాయి, సెవెంటీ వన్ రూపీ. బీరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, eighteen K G bag three hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్.